వాక్యం చదువుకుందాం. ఆది కాండము ఆది కాండము ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము ఆది కాండము పద్నాలుగో అధ్యాయము పదైదో వచనము అందరం కలిసి చదువుకుందాం. అందరము కలిసి చదువుకుందాం. అప్పుడు అతడు లాబానును లాబాను నిజముగా నీవు నా ఎముకవు, నా మాంసమై ఉన్నావు అనెను. అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తరువాత లాబాను, నీవు నా బంధువుడు అయినందున ఊరకయే నాకు కొలువు చేసేదవా? నీకేమి జీతం కావలనో చెప్పుమని యాకోబును అడిగెను. లాబానుకి ఇద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు.